ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా కన్య రాశి వారికి అక్టోబర్ అంటే 2025వ సంవత్సరం October 20, 21, 22వ తేదీల రోజున మధ్యాహ్నం తర్వాత కన్య రాశి వారికి ఊహించని ప్రమాదం అయితే రాబోతోంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే అశుభ శుభ ఫలితాలు. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు చంద్రుడు vrushaba రాశిలో సంచరిస్తున్నాడు. అది కన్య రాశి వారికి అష్టమ స్థానం, అంటే 8వ స్థానం. జ్యోతిష్యంలో అష్టమ స్థానం అంటే ప్రమాదాలు, ఆఘాతాలు, రహస్య శత్రువులు, ఆకస్మిక సంఘటనలు అని అర్థం. అందుకే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కన్య రాశి వారికి ఊహించని ప్రమాదం సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరం పైన ప్రమాదం కావచ్చు, అంటే శరీరపరమైన ప్రమాదం కావచ్చు, లేదా మానసికంగా లేదా సంబంధాల రూపంలో జరగవచ్చు. ఏ రూపంలో వచ్చినా కూడా ఈ రోజు మీరు అనుకోని స్థితికైతే లోనవుతారు. ఇక ఈ రోజు మధ్యాహ్నం 12:47 నుంచి సాయంత్రం 5:20 వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఈ సమయంలో చంద్రుడు మంగళతో సంబంధంతో ఏర్పరుస్తారు. ఇది ప్రమాద సూచనల్ని మరింత బలపరుస్తుంది. ఈ సమయాల్లో ఎలాంటి కొత్త పనులు ప్రారంభించకూడదు, వాహనాలు నడపకూడదు, వేడెక్కిన చర్చల్లో పాల్గొనకూడదు. ఈ కన్య రాశి వారికి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత వచ్చే ప్రమాదం శారీరకంగా, మానసికంగా లేదా సంబంధాల రూపంలో 3 దారుల్లో కనిపించబోతోంది. ఇంటి బయట లేదా రోడ్డు మీద జాగ్రత్త. అయితే చిన్న అజాగ్రత్త వల్ల కూడా వాహన ప్రమాదం లేదా పడిపోవడం వంటి పరిస్థితులు కూడా సంభవించవచ్చు. చేతి లేదా కాలు భాగంలో చిన్న గాయం, దెబ్బ లేదా చర్మం దెబ్బ తినడం జరగవచ్చు. వంటింట్లో ఉండే వారికి ఎలక్ట్రిక్ షాక్ లేదా మంటల ప్రమాదం కూడా ఉండే అవకాశం ఉంది. ఇక చంద్రుడు అష్టమంలో ఉన్నప్పుడు మంగళుడు కర్కాటకంలో ఉండడం వల్ల ఉష్ణతా దోషం పెరుగుతుంది.
అందువల్ల వేడి నీరు, మెటల్ వస్తువులు, వాహన యంత్రాలు వీటన్నింటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కన్య రాశి వారు స్వభావంలో న్యాయవాదులు. అంటే వారు తప్పు చేయకపోయినా తమను రక్షించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈరోజు ఈ స్వభావం వారికి ప్రమాదం మారవచ్చు. ఎవరో ఒకరు మీ మాటను తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు స్పష్టత ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, కానీ అది వాదనగా మారుతుంది. చివరికి మీరే నష్టం జరుగుతుంది, అంటే మీకే నష్టం అనేది వాటిల్లుతుంది. మధ్యాహ్నం తర్వాత ఈ మానసిక ఒత్తిడి, తలనొప్పి, ఆవేశం, నిరుత్సాహం ఇవన్నీ దాని రూపంలో బయటపడతాయి. మీరు అనుకోకుండా ఆ రోజున ఎవరితోనో సంబంధాన్ని తెంచుకోవాలని నిర్ణయం తీసుకోవచ్చు. ఇక ఈ కన్య రాశి వారికి ఈ రోజు సంబంధాల పరీక్ష అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రేమ జీవితం లేదా కుటుంబ సంబంధాల్లో ఈ రోజు ఊహించని మలుపైతే వస్తుంది. ప్రియుడు లేదా ప్రేయసి మధ్య అపార్థం వస్తుంది. భార్య లేదా భర్త మధ్య నమ్మకం అనేది దెబ్బతింటుంది. పాత సంబంధం బయటకు రావడం వల్ల ఇంట్లో గొడవ కూడా సంభవించవచ్చు. జ్యోతిష్యంగా శుక్రుడు కన్యలో ఉన్నప్పుడు ప్రేమలో భ్రమలు, అనుమానాలు ఎక్కువగా వస్తాయి. ఆ అనుమానం మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న సంఘటనతో పెద్ద సమస్యగా మారిపోతుంది. ఇక ఈ రోజు ఉదయం మీరు సంతోషంగా సాధారణ పనుల్లో బిజీగా ఉంటారు. మధ్యాహ్నం 12 తర్వాత ఒక ఫోన్ కాల్ లేదా సందేశం వస్తుంది. అది మీకు అసహనాన్ని కలిగిస్తుంది. మధ్యాహ్నం 2 గంటల సమయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవడం లేదా ప్రతిస్పందించడం వల్ల ఒక వ్యక్తి బాధపడతారు. మధ్యాహ్నం 3 నుంచి 5 వరకు పరిస్థితి ఊహించని విధంగా మారుతుంది. ఎవరో ఒకరు మీరు తప్పు చేశారని నేరుగా చెప్తారు. ఇక సాయంత్రం 6 గంటల తర్వాత మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు, నిద్ర పట్టదు. ఇక రాత్రి 8 గంటల తర్వాత ఈ రోజు జరిగిన సంఘటన మీ మనసులో భారంగా ఉంటుంది. ఇది పరిస్థితి. అయితే ఈ శారీరక పరిస్థితి అంటే ఈ పరిస్థితి శారీరక ప్రమాదం, భావోద్వేగ ప్రమాదం అయినా అనుకోని రీతిలో వస్తుంది. ముందే ఊహించడం చాలా కష్టం. ఇక జ్యోతిష్యంలో 8వ స్థానం అంటే కేవలం ప్రమాదమే కాదు, అది మార్పు, ప్రవర్తన, కొత్త ఆరంభానికి సంకేతం. అందువల్ల ఈ ఊహించని ప్రమాదం మీ జీవితంలో ఒక పెద్ద పాఠం నేర్పే సంఘటన అవుతుంది. ఇక ఈ రోజున బీపీ, తలనొప్పి, ఇక డైజెషన్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి వల్ల గుండె మాత్రలు పెరిగే, అంటే గుండె మూతలు ఏవైతే ఉంటాయో ఆ డోర్స్ అవన్నీ ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. శరీరంలో వేడి పెరిగి చర్మ దురద, కళ్ళల్లో మండటం, తలనొప్పి కూడా రావచ్చు. అలాగే మధుమేహం లేదా హృదయ సమస్య ఉన్నవారు మధ్యాహ్నం తర్వాత విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక సాయంత్రం 6 గంటలకు చల్లని నీటితో స్నానం చేయండి. గంగాజలం కలిపి తలపై చల్లండి. ముందుగా ఒక పచ్చ ఎమరాల్డ్ రాయి అంటే పచ్చ పగడం ధరించి ఉంటే కనుక మీరు దానిని శుభ్రం చేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఆఫీస్లో లేదా వ్యాపారంలో ఒక ఆకస్మిక మార్పు అయితే జరుగుతుంది. ఒక ప్రాజెక్ట్ రద్దు కావడం లేదా ఎవరో మీపై తప్పుడు ఆరోపణలు చేయడం జరగవచ్చు. వారు వాదనకు దిగితే అది పెద్ద సమస్యగా అవుతుంది. ఇక వ్యాపారస్తులైతే గనక కొత్త ఒప్పందంపై సంతకం చేయండి. పాత కస్టమర్ మీద విశ్వాసం పెట్టి పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వకండి.
చిన్న తప్పు కూడా పెద్ద నష్టంగా మారే సూచనలు ఉంటాయి. కుటుంబంలో ఎవరో ఒకరు ఈరోజు అనుకోకుండా కోపం లేదా అసహనం వ్యక్తం చేస్తారు. మీరు స్పందిస్తే గొడవ పెరుగుతుంది. వృద్ధుల ఆరోగ్యంపై కూడా చిన్న హెచ్చరిక అనేది ఉంటుంది. ముఖ్యంగా తల్లి లేదా పెద్దవారికి తలనొప్పి, రక్తపోటు సమస్యలు కూడా రావచ్చు. అలాగే స్నేహితులతో కూడా ఈరోజు దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏదైనా చిన్న వాట్సాప్ చాట్ లేదా స్టేటస్ అపార్థానికి దారితీస్తుంది. ఇక సాయంత్రం 5:30 తర్వాత ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది ప్రమాద తీవ్రతను తగ్గిస్తుంది. ఇక కన్య రాశి వారికి దీపం అంటే సమతుల్యత. గృహద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించి 3 సార్లు శాంతి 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 అని పలకండి. ఎర్రని లేదా నలుపు రంగు దుస్తులు వేయకండి. పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు మీకు శుభాన్ని తెస్తాయి. పాలు, బెల్లం, నూనె దానం చేయండి. అది అష్టమ స్థాన ప్రభావాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా కన్య రాశి వారు ఇంకా ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అంటే, ఎవరైనా ఏదైనా వాదించుకుంటున్నా లేదంటే అక్కడ ఏదైనా గొడవ స్టార్ట్ అవుతుంది అన్నా మీరు అక్కడి నుంచి మెల్లిగా జారుకోండి, లేదంటే మీరు ప్లేస్ చేంజ్ చేసుకోండి. లేదంటే ఆ ఏదైతే గొడవ జరుగుతుందో ఆ వాదన అనేది మీపై మల్లుతుంది. మరీ ముఖ్యంగా మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి గొడవంతా మీ వల్లే జరుగుతుంది అన్నట్టుగా క్రియేట్ చేస్తారు. కాబట్టి మీరు ఈ వాదనలకు పోకపోవడమే చాలా వరకు మంచిది. అది మీకే మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కొత్త కొత్త విషయాలు ఏవైనా ప్రారంభించాలి, కొత్త కొత్త విషయాలు ఏవైనా చేయాలి అని అనుకున్నప్పుడు మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వారి సలహాలు తీసుకొని ఖచ్చితంగా ప్రారంభించడం మంచిది. మీరు పార్ట్నర్షిప్ అని చెప్పేసి లేదంటే నమ్మకం ఉంది అని చెప్పేసి ఎవరినైనా ఒకరిని మీరు బిజినెస్లో వ్యాపార భాగస్వామిగా ఎంచుకున్నట్టయితే ఆ వ్యక్తి ఏంటి అనేది మీకు పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించిన తర్వాతే మీరు పెట్టుకోండి. లేదంటే ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కన్య రాశివారు జీవిత భాగస్వామి విషయంలో ఏ విధంగా అయితే జాగ్రత్త పడాలో అలాగే బిజినెస్ పరంగా కూడా మీరు వ్యాపార భాగస్వామి విషయంలో అంతే జాగ్రత్తను తీసుకోవాలి. అప్పుడే మీ లైఫ్ అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. లేదంటే మీ ఎవరైతే బిజినెస్ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి బిజినెస్ విషయంలో మీరు 1కి 10 సార్లు ఆలోచించి ఆచితూచి అడుగులు వేసి తర్వాత మాత్రమే మీరు అన్ని రకాలుగా ఈ నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక కన్యా రాశి వారు ఇష్టదైవారాధన లేదంటే విష్ణు సహస్రనామ పారాయణం అలాగే శివనామ స్తోత్రం ఇలాంటివి చదువుతూ ఉంటే చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని పశుపక్షాదులకు, జంతువులకి, మూగజీవాలకి మీరు సమర్పించినట్లయితే గనక, అంటే వారికి అందుబాటులో తీసుకొస్తే గనక మీకు ఏవైతే గత జన్మ దోషాలు ఉంటాయో గ్రహపీడ దోషాలు అవన్నీ కూడా దూరం అవుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు అన్ని రకాలుగా సేఫ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటే ఇవి పాటించడం ముఖ్యం, మరీ ముఖ్యంగా తప్పనిసరి అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, కన్య రాశి వారికి October 20, 21, 22వ తేదీన ఏం జరగబోతోంది, వాటి యొక్క పరిణామాలు ఏంటి, వాటిని తగ్గించుకోవాలి, దగ్గరికి రానివ్వకూడదంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంపార్టెంట్ వీడియోస్ మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్గా రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.